Yes sir, we are on. పట్టుకుంటాం.
Sir, Bunty CDR reports. Sir, ఒక సస్పిషియస్ యాక్టివిటీ నోట్ అయింది. బంటి ఒక నంబర్కి రెగ్యులర్గా కాల్ చేస్తూ ఉన్నాడు.
ఏ నెంబర్?
అమ్మాయి పేరు ప్రియా షుర్కే.
అడ్రస్
దొరికింది.
తీసుకురండి.
ఏమైంది సార్?
బంటి ఎక్కడా?
లోపలున్నాడు. అసలు ఏమైంది?
ఆగరా. తానియాని ఎందుకు చంపావు?
నేనెందుకని తన్ని చంపుతాను? తనకు నాకు ఏంటి సంబంధం?
ఎందుకంటే నువ్వు ఆ అమ్మాయిని తప్పుడు చూపు చూసావు కాబట్టి.
సార్, తను చిన్నపిల్ల కాదు సార్. తనకు వయసుకు మించిన శక్తి ఉంది, అది నాకు తెలుసు సార్. తనంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే తను చాలా అందంగా ఉంటుంది. మేడం, ఇది మీరే తీసుకోండి, నన్ను వదిలిపెట్టండి.
ఏయ్, నోరు మూసుకుని షూట్ చేయి. ఒకవేళ సరిగ్గా షూట్ చేయకపోతే నాన్నతో చెప్పి నిన్ను పనిలోంచి తీయించేస్తాను.
సరే, నా బతుకు శాండ్విచ్లో అయింది. ఓ పక్కేమో ఈ అమ్మ ఇలా అంటుంది, ఇంకో పక్కేమో వాళ్ళమ్మ తనకు దూరంగా ఉండమంటుంది.
నువ్వు తప్పుగా చూసావనే కదరా నిన్ను పనిలోంచి తీసేశారు.
మొత్తానికి మంచి పని అయింది సార్. ఇప్పుడు నేను తక్కువ జీతానికి పనిచేస్తున్నా, హాయిగా నిద్రపోతున్నాను.
అయితే నన్ను చూసి ఎందుకుని పారిపోయావు? చెప్పు.
సార్, గౌతమ్ అన్నకు బదులుగా మీరు నన్ను పట్టుకుంటారని భయమేసింది. ఎందుకంటే ఆయన నాకు ఫోన్ చేశారు. ఇది మీకు తెలిసే ఉంటుంది కదా
వాడే తానియాని చంపాడా?
సార్. దీని గురించి నాకు ఏమీ తెలియదు సార్. గౌతమ్ అన్న నన్ను అక్కడికి కలవడానికి పిలిచాడు.
దాక్కోవడానికి నాకు ఒక ఇల్లు కావాలి.
ఏమైంది గౌతమ్ అన్న, అంతా ఓకేనా?
అరే అంత బానే ఉంది. మావయ్య కారు తీసుకుని పారిపోతున్నా, వాళ్ళ ఇంట్లో నన్ను బానిసలా పెట్టుకున్నారు. సరే నువ్వు చెప్పు, ఇల్లు ఏర్పాటు చేస్తావు చేయవా?
నా వల్ల కాదని చెప్పాను సార్. నేనే ప్రియ ఇంట్లో ఉన్నాను.
గౌతమ్ ఎక్కడా?
నాకు తెలీదు సార్. నేను అక్కడి నుంచి బయటకు వచ్చేసాను.
నీ ఫోన్ ఎందుకు ఆఫ్ అయిపోయింది?
గౌతమ్ అన్న హెల్ప్ చేయమని చీటికి మాటికి ఫోన్ చేస్తున్నారు. ఎన్నిసార్లు కుదరదని చెప్పగలను, అందుకే ఫోన్ ఆఫ్ చేశాను.
అప్పుడు తానియాని చూసావా?
కారులో అయితే లేదు సార్, డిక్కీలో ఉందో లేదో తెలీదు సార్. కానీ తనతో పాటు ఒక వ్యక్తి ఉన్నాడు సార్. అతని మొహం చూడలేకపోయాను, ఎందుకంటే అతను బాత్రూంకు వెళ్ళాడు. ఆ తర్వాత అతను వచ్చి కారులో ఎక్కాడు, ఇద్దరు కలిసి వెళ్ళిపోయారు సార్.
సరే, ఒకవేళ బంటి చెప్పేది నిజమే అయితే ఆ రెండో వ్యక్తి ఎవరు?
ఒకవేళ మనల్ని తిప్పించడానికే బంటి అబద్ధం చెప్పాడా?
లేదు ప్రాచి, వాడి గురించి అబద్ధమాడడంలో వీడికి లాభం ఏంటి?
తానియా బాడీ పార్ట్స్ దొరికిన తర్వాత ఇప్పుడు మరో అమ్మాయి శవం దొరికింది. ఈ కేసుకి ఇంకా తానియా కాశ్యప్ కేసుకి సంబంధం ఏమైనా ఉందా?
సార్, ఆ గూడెం పిల్లలు నలుగురు ఆడుకుంటూ ఉన్నారు. వాళ్లే ఈ పిల్లల్ని చూశానని చెప్పారు. ఈ గ్రామంలో ఉన్న పిల్లే సార్. 2 రోజులుగా ఈ అమ్మాయి కనపడతలేదు అన్నారు.
సార్, 2 రోజులంటే తానియా ఎప్పుడైతే కనిపించలేదో ఈ అమ్మాయి కూడా అప్పుడే కనిపించలేదు.
ముందు తానియా ఫోన్ ఆఫ్ అయింది, తర్వాత బాడీ పార్ట్స్, ఇప్పుడు ఈ అమ్మాయి.
గొంతు పిసికి చంపేశాడు సార్. అది తప్ప బాడీలో సెక్షువల్ అసాల్ట్ సైన్స్ ఇంకేమీ తెలియలేదు. పోస్ట్మార్టం తర్వాత అంతా క్లియర్ అవుతుంది.
సార్, కానీ ఒక విషయం అర్థం కావట్లేదు, గౌతమ్కి ఈ అమ్మాయికి అసలు ఏంటి సంబంధం?
తానియా బాడీని ముక్కలు ముక్కలుగా నరికేసి విసిరిపారేశాడు. ఈమెను గొంతు పిసికి చంపేశాడు. ఈ రెండు వేరే వేరే కేసులు అయ్యుండొచ్చు సార్.
చూద్దాం, బాడీని ఫారెన్సిక్ పంపండి.
3 రోజుల క్రితం నా కూతురు బయటే నిద్రపోయింది. మేము తెల్లవారుజామున చూసేసరికి తను అక్కడ లేదు సార్.
ఇంటి బయట ఒంటరిగా ఎందుకు పడుకుంది?
సార్, అది చిన్న వయసు నుంచి దానికి అలవాటు సార్, బయటే నిద్రపోతుంది సార్.
3 రోజులుగా మీ అమ్మాయి కనిపించట్లేదు. మిస్సింగ్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు?
సార్, మాది చిన్న గ్రామం సార్, మాల్యావాడి. ఒకవేళ నేను మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చానంటే ఊర్లో ఉన్నోళ్ళందరూ చెడ్డగా అనుకుంటారు సార్. దాని తర్వాత నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు?
మీరు ఆ అమ్మాయికి అమ్మ?
లేదు సార్, నేను తన పిన్నిని.
అమ్మ లేదా?
ఉంది సార్, కానీ తన కూతురు చచ్చిపోయిందని వినంగానే పడిపోయింది సార్. అందుకనే తీసుకురాలేదు.
సార్, జరిగినవన్నీ ఈ మాలేవాడిలోనే జరిగాయి సార్. గౌతమ్కి తానియాకి ఈ ఊరితో ఏదో సంబంధం ఉంది సార్. లేదా పీహుకి గౌతమ్కి లేక తానియాకి కనెక్షన్ ఉండాలి.
పీహు ఇంకా వాళ్ళ నాన్న గురించి తెలుసుకోండి. వాడిని చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది. బంటి ఊరు కూడా ఇక్కడి నుంచి దూరమేం కాదు, 4 కిలోమీటర్లే కదా?
అవును సార్, 4 కిలోమీటర్లు. సార్, తానియా పేరెంట్స్ ఇంకా బంటితో కూడా మాట్లాడాము. వాళ్ళు చెప్పిన ప్రకారం గౌతమ్కి ఇంకా మాలియావాడికి సంబంధం లేదంట. పీహు ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు తనకు తెలియదంట.
Sir, Pihu postmortem reports. గొంతు పిసికినందువల్లే పీహు చనిపోయింది సార్. తానియా కూడా అలాగే జరిగింది సార్. కానీ నో సెక్షువల్ అసాల్ట్.
ఇంకేదైనా?
సార్, పీహు తానియా మధ్య మర్డర్కి 1-2 గంటలే తేడా ఉంది సార్. మొదట పీహు, తర్వాత తానియా.
సార్, ఈ పని ఎవరో ఒకడే చేశాడని క్లియర్ అయిపోయింది. కానీ ఈ గ్రామం అమ్మాయికి తానియాకి ఎలాంటి కనెక్షన్ లేదు సార్.
కనెక్షన్ ఉంది పంకజ్, అదే మనం వెతకాలి.
తర్వాత సార్, ఈ వసంత్ చాలా కోపిష్టి. అతను భూషణ్ కూడా గొడవ పడ్డారు.
భూషణ్ ఎవరు?
Pihu boy friend. Bhushan CDR నుంచి మాకు ఒక విషయం తెలిసింది.
ఏంటి?
ఎక్కడికైనా పారిపోయి ఉంటాడా?
ఏమైంది సార్? ఏమైంది?
ఎవరు నువ్వు?
నేను భూషణ్. ఈ ఇల్లు నాది, నేను ఇక్కడే ఉంటున్నాను.
నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
నేను బండిని అద్దెకిస్తాను, అందుకే బండి కోసం వెళ్ళాను.
ఎక్కడికెళ్ళావు?
చెర్మూరు రోడ్.
పీహు గురించి నీతో కొంచెం మాట్లాడాలి.
పియూకేమైంది?
తనెవరో మీకు తెలుసా?
తెలీదు,
తిను.
తెలీదు, ఎవరో తెలియదు సార్.
ఏ అమ్మాయి అయితే నీకు తెలీదని చెప్తున్నావో ఆ అమ్మాయి ఫోను ఆఫ్ అయిన చోటే నీ మొబైల్ లొకేషను చూపిస్తుంది. ఇంకా ఆ అమ్మాయిని మర్డర్ చేశారు. 2 గంటలకి ముందు పీహుని మర్డర్ చేశారు.
సార్ మీరు ఏమంటున్నారు సార్? నేను ఒక డ్రైవర్ని సార్. నా బండి అప్పుడప్పుడు అద్దెకిస్తుంటాను. అప్పుడు నేను కూడా బండితో పాటు వెళ్తుంటాను. ఇంకా మాలైవాడి అది కూడా ఆ దారిలోనే వస్తుంది సార్.
నువ్వు పీహు ఫ్రెండే కదా,
సార్ నేను పియుని ఎంతగానో ప్రేమించాను. పియు కూడా నన్ను ప్రేమించింది సార్. కానీ ఆ వసంత్ వాడిలాంటి దారుణమైన వాడు ఎక్కడ ఉండడు సార్. పియుని గట్టిగా కొడతాడు, అది ఊరంతా తెలుసు సార్. వాడు పియుని కొట్టడం చాలామంది చూశారు సార్. ఒకరోజు ఉన్నట్టుండి పియు నా దగ్గరకు వచ్చి నాతో తను,
కౌశల్, నాకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదు. మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం.
బట్ కనీసం ఏమైందో చెప్పు సార్. అది చూసి నేనే షాక్ అయిపోయాను. ఈ రాఘవ్ పేరుకే మహిమ భర్త. మహిమకి వసంత్కి అఫైర్ ఉంది సార్. వసంత్కి తనకి మధ్య ఉన్న అఫైర్ గురించి పియుకి తెలిసిపోయింది సార్. అందువల్ల పియు భయపడింది. వసంత్ తనని చంపేస్తాడని పియు భయపడింది సార్.
అందువల్ల పీహు నీతో పారిపోవాలని నిర్ణయించుకుంది.
సార్, ఈ భూషణ్కి పిచ్చి పట్టింది సార్. అసలు నా కూతురుని చంపేది వీడే సార్. వాడు చెప్పేది మీరెలా వింటున్నారు సార్?
సరే నమ్మన్లే, నువ్వే చెప్పు, నీకు నీ తమ్ముడు భార్య మధ్యలో సంబంధం ఏంటి?
ఇది నా పర్సనల్ మ్యాటర్ కదా సార్, అందువలన మీరు దీన్ని మర్చిపోతేనే బెటర్ సార్.
నీకు ఈవిడికి ఉన్న అఫైర్ బయట తెలియకూడదని పీహుని చంపేశావు.
సార్, మీకు నేను నిజమే చెప్తున్నాను సార్. నా భార్య మీద, నా కూతురు మీద నాకు అతి ప్రేమ ఉంది సార్.
పీహు అమ్మెక్కడా?
తనకి ఆరోగ్యం అనేది బాగోలేదు, అందువల్ల మీరు ఏం అడగాలన్నా నన్ను అడగండి సార్.
లోపల చూడు ప్రాచి.
సార్, నేను చెప్తున్నాను కదా సార్.
సో లోపల కట్టుపడేశారు.
మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. మీరు నిజాలన్నింటినీ చెప్పండి. పిహుకి ఏమైంది?
పియో ఎప్పుడో చనిపోయింది. ఇతను మహిమ దానికి నరకాన్ని చూపించారు. అంతా నా కళ్ల ముందే జరిగేది. కానీ నేను రాఘవ్ మౌనంగా అంతా చూస్తూ ఉండేవాళ్ళం.
ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు నోరు మూసుకున్నారు? ఎవరికి ఎందుకు చెప్పలేదు?
ఏం చెప్పమంటారు సార్? ఇది పాడైన నా చేతిని చూసారా? అన్నిటికీ వేరే వాళ్ళ మీద ఆధారపడాల్సింది. తన్మయ్ నా కొడుకు కదని నాకు తెలుసు.
వాడు కూడా నీ కొడుకు కదా?
తన్మయ్ వసంత్ కొడుకు. వాడు పుట్టిన దగ్గర నుంచి ఈయనకి పియో అంటే ఇష్టం లేకుండా పోయింది.
ఇలా చూడు, నీ కూతురు కోసం ఒక కుర్రాన్ని చూశాను.
ఎవరు?
నీ తమ్ముడు మందార్. మంచి అబ్బాయి.
అబ్బాయా? వాడు 40 ఏళ్ల మగాడు. పైగా వాడికి భార్య చనిపోయింది.
అయితే ఏంటి, నీ కూతురేమన్నా యువరానియా?
మన ఊర్లో అంతా మేనమామ పెళ్లి చేసుకుంటామనేది ఉంది కదా, అందరూ చేసుకుంటారే, దానికి సమస్య ఏంటి?
నాకు బాగా అర్థమైంది. డబ్బుల కోసమే కదా ఇలా చేస్తున్నారు. ఎంత డబ్బులు తీసుకున్నారు?
నోరు మూయి నువ్వు. దానికి పెళ్లి చేసి తీరాలి, లేకపోతే దాన్ని అమ్మేస్తాను.
నా కూతుర్ని వీడే చంపేశాడు.
ఏ వదిలే వదిలేదే.
వీడే నా కూతుర్ని చంపేశాడు.
ఏడవకండి.
Rani sir, Rani sir, sir నేను తానియాకు ఒక క్రెడిట్ కార్డు ఇచ్చాను సార్. దాంతో ఒక ట్రాన్సాక్షన్ జరిగింది
ఇదెందుకు ముందే చెప్పలేదు?
సార్. ఆ రోజు తన బర్త్డే సార్, అందువల్ల కార్డు తీసుకోవడం మర్చిపోయాను. ఇప్పుడే డబ్బులు డెబిట్ అయ్యాయి, నాకు మెసేజ్ వచ్చింది, మీకు చెప్పడానికి వచ్చాను సార్.
క్రెడిట్ కార్డు ఎక్కడ యూజ్ చేశారు?
ఈ కార్డు ఇక్కడే స్వైప్ అయింది. ఎవరు చేశారు, ఏ రూము కాస్త చెప్తారా?
అవును సార్, ఈ కార్డు ఇక్కడ స్వైప్ అయింది. కానీ ఆ వ్యక్తి జస్ట్ ఇప్పుడే క్యాబ్ మాట్లాడుకుని బయటికి వెళ్ళాడు.
క్యాబా? వాడి దగ్గర బండేమి లేదా?
కారు ఉంది, కానీ దాన్ని వెనకాల పార్కింగ్లో పెట్టాడు. అతను ఎక్కడికో లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళాలంట, అందుకే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళాడు.
ఆ క్యాబ్ వాడి నెంబర్ ఉందా నీ దగ్గర?
ఉంది సార్, నేనే క్యాబ్ బుక్ చేశాను.
క్యాబ్ అతనికి ఫోన్ చేసి లైవ్ లొకేషన్ పంపించమని చెప్పండి.
Okay sir.
ఇదేం దారి?
ఇది షార్ట్ కట్.
నీ ఆటలు నా దగ్గర సాగవు, అర్థమైందా? ఎక్కడ తీసుకెళ్తావో చెప్పు.
ముందు చూడు, మీ అత్తింటి వాళ్ళు నేను తీసుకెళ్ళడానికి వచ్చారు.
బండాపు, బండాపమన్నాను.
సార్, నేను చెప్పేది నిజమే. తానియాని నేను చంపలేదు.
నువ్వు చంపకపోతే నీతో ఉన్నవాడు చంపుంటాడు.
ఏ వ్యక్తి సార్?
నాటకాలు ఆడొద్దు. బంటి నీతో ఇంకొకడిని చూశాడు.
సార్ సార్ నేను ఆ వ్యక్తికి లిఫ్ట్ ఇచ్చాను అంతే సార్. నాకు అతని పేరు కూడా తెలీదు sir. Sir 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 చెప్పే సార్.
Pankaj, ఇలా చూడు గౌతమ్, అన్ని ఎవిడెన్స్ నీకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఈరోజు అబద్ధం అన్నా రేపు ఇరుక్కుంటావు. అప్పటి వరకు ఇలా పడుతూనే ఉంటాయి.
నేను తానియాని కిడ్నాప్ చేశాను. మావయ్యకి ఒక పాఠం నేర్పించాలనుకున్నా. తనను అడ్డు పెట్టుకుని డబ్బులు తీసుకోవాలనుకున్నా. తర్వాత నాకేమనిపించిందంటే, ఇందులో తానే తప్పేం లేదు, ఇంట్లో తనకేం చెప్తారో తను అదే చేస్తుంది కదా అనుకున్నా. అందువల్ల తనని వదిలేశాను. ఏ ఆగో, నేను ఆగమన్నాను.
మావయ్య వద్దు, వద్దు మావయ్య, నన్ను వదిలే మావయ్య, వద్దు.
నేను తలుచుకుంటే నిన్ను ఇక్కడ ఈ క్షణమే చంపగలను. కానీ నువ్వు నా అక్క కూతురు అయిపోయావు. నా ఆప్యాయత కన్నా ఈ కోపం అంత పెద్దది కాదు. నీ వల్ల అయితే నువ్వు చేసిన తప్పుల్ని సరిదిద్దుకో. ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపో.
ఎలా?
ఎవరి దగ్గరైనా లిఫ్ట్ అడిగి వెళ్ళు.
కిడ్నాప్ చేసిన తర్వాత నీకు జ్ఞానోదయం జరిగిందిరా. తననెక్కడ వదిలేశావు?
మాలేవాడి నేను హైవే దగ్గర వదిలేశాను సార్. అదే ప్రదేశంలో తానే ఫోన్ కూడా ఆఫ్ అయిపోయింది.
ఒకవేళ వీడు చెప్పేది నిజమైతే గౌతమ్ తానియాని వదిలేశాడు. తర్వాత తానియా దారిలో వెళ్లే వాళ్ళని లిఫ్ట్ అడిగింది. ఒకవేళ వాడు అదే గ్రామానికి చెందినవాడు అవ్వచ్చు. వాడు తానియాని మాలియావాడేకి తీసుకెళ్లి రేప్ చేసి ఉండొచ్చు. తర్వాత చంపుంటాడు.
సరే, ఈ విధంగా నిర్మానుష్యంగా ఉండే రోడ్లను చాలా మంది యూజ్ చేసుకుంటారు. అలాంటి వాళ్ళు కనపడితే నేను ఎన్కౌంటర్ చేసేస్తాను. సో గౌతమ్కి పీహు ఎవరో తెలియలేదు.
అయితే ఎవడైతే తానియాకి లిఫ్ట్ ఇచ్చాడో వాడికి పీహు తెలుసుండొచ్చు.
సార్, ఈ రెండు వేరే వేరే కేసెస్ అయి ఉండొచ్చు. ఎందుకంటే రెండు కిల్లింగ్ ప్యాటర్న్స్ వేరు. ఇద్దరు విక్టిమ్స్ మధ్యలో ఎలాంటి కనెక్షన్ లేదు.
సార్, ఆ కోరి పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది సార్. తానియా ఫోన్ ఆఫ్ అయిన చోట ఇంకొక అమ్మాయిని కిడ్నాప్ చేశారు.
సార్, నా కూతురి పేరు హేమ సార్. తను రోజు ఈ దారిలోనే తన ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళొస్తూ ఉండేది.
ఈరోజు ఫ్రెండ్స్ రాలేదా?
ఈరోజు తన ఫ్రెండ్స్ రావట్లేదని తను ఒంటరిగానే వెళ్ళింది.
సార్, హేమ షూ మొబైల్ దొరికింది సార్.
ఆ షూ తందే, అలాగే ఆ ఫోన్ కూడా తందే.
సేమ్ ప్యాటర్న్లో జరిగింది. ముందు కిడ్నాపింగ్, తర్వాత మర్డర్.
సార్, హంతకుడు మాలవాడి లేదా అకులియాకి చెందినవాడై ఉండాలి, ఎందుకంటే విషయం ఈ రెండు ఊరికి మధ్య జరిగింది కాబట్టి.
ఒకవేళ ఈ పనిచేసింది ఒకడే అని మనం చెప్పినా త్వరలోనే హేమాని కనిపెట్టడం చాలా ముఖ్యం. ఎందుకంటే వీడి కిల్లర్ కాదు, సీరియల్ కిల్లర్. హేమాకి ఏదైనా జరగడానికి ముందే we need to find her. ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేయండి, అందరి మొబైల్ లొకేషన్ చూడండి, పక్కనున్న పోలీస్ స్టేషన్లకి ఇన్ఫార్మ్ చేసి బాగా వెతకమని చెప్పండి.
Yes sir.
Tania పీహుని కాపాడలేకపోయాం, కానీ ఏం జరిగినా హేమాని కాపాడాలి.
అన్ని రికార్డ్స్ క్లీన్గా ఉన్నాయి సార్. ఈసారి హేమ కిడ్నాపింగ్ టైంలో ఒక నంబర్ కోఇన్సిడెంట్లీ అక్కడుంది.
వీడి మీద ముందు నుంచి నాకు అనుమానమే. వాడింటికి వెళ్దాం పదండి. ప్రస్తుతం వాడి కరెంట్ లొకేషన్ చూడు. ఇల్లంతా బాగా చెక్ చేయండి.
సార్, బాత్రూంలో బ్లడ్ స్మెల్ వస్తుంది సార్.
ఫోరెన్సిక్ను పిలవండి.
సార్.
సార్, అతని కరెంట్ లొకేషన్ తెలిసిపోయింది.
పదండి.
ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వు, నేను ఎవరికి ఏమీ చెప్పను, ప్లీజ్.
ఇంకా ఎంత దూరంలో ఉన్నాడు?
500 మీటర్ల దూరంలో ఉంది, వెళ్ళిపోవచ్చు. నీకేం కాలేదు కదా?
నీ ఇంటి గోడ మీద పీహు ఇంకా తానియా వాళ్ళ ఇద్దరి రక్తపు మరకలు దొరికాయి. బాత్రూంలో ఎవరికి ఏమీ తెలియకూడదని మొత్తం కడిగేశావు. కానీ బాత్రూం బయటకు ఒక పైపు వెళ్తుంది కదా, ఆ పైపులో తానియా బ్లడ్ ట్రేసెస్ దొరికాయి. అన్ని నిజాలు ఇప్పుడు చెప్పేయి.
సార్, నేను నిజాయితీగా పియుని ప్రేమించలేదు సార్. నేను తనతో సెక్స్ మాత్రమే చేద్దాం అనుకున్నాను. కానీ తను ఒప్పుకోలేదు. కాబట్టి నేను పియుని కలిసినప్పుడల్లా తనని బయట తిప్పుతాననే పేరుతో తనని ఒప్పించడానికి చూస్తాను. ఒకరోజు మేము బండి మీద వెళ్తున్నప్పుడు తాన్యా మా దగ్గర లిఫ్ట్ అడిగింది. అప్పటి వరకు నేను ఆకలి మీద ఉన్నాను సార్. తాన్యాని చూడగానే నా మనసు మారిపోయింది సార్. అప్పుడు నేను పిచ్చోడినైపోయి నాలో నేను ఒక ప్లాన్ వేసుకున్నాను. కానీ అప్పుడు పియు కూడా నాతో పాటు ఉన్నందువల్ల
ఏమైంది?
ఇంటి కోసం కొన్ని సామాన్లు కొనాలి.
ఇక్కడ కొనడానికి అసలు ఏముంది? ఏంటో చెప్పు.
పియు, అదృష్టవంతులకి తలరాతని మార్చుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు అవకాశం నాకు దక్కింది.
అంటే
అటు చూడు, ఆ అమ్మాయిని చూడు, చూడ్డానికి ధనవంతురాల్లా ఉంది. మనం ఒక పని చేద్దాం, తనని కిడ్నాప్ చేద్దాం, వాళ్ళ నాన్న దగ్గర నుంచి డబ్బులను గుంజుదాం, మన లైఫ్ సెటిల్ అయిపోతుంది.
నువ్వేమంటున్నావు? నీకేమైనా అసలు పిచ్చెక్కిందా ఏంటి?
ఏం కాదు, నన్ను నమ్ము. తన మీద ఒక గీత కూడా పడకుండా డబ్బులు తీసుకోగానే మనం పారిపోదాం. పియు కూడా నేను చెప్పింది నమ్మింది. మేము తనని కిడ్నాప్ చేసి మా ఇంటికి తీసుకువెళ్ళాం. అప్పుడే నేను పియుని, నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఈలోపు నేను వీళ్ళ నాన్నకి ఫోన్ చేసి డబ్బులు అడుగుతాను అని చెప్పాను. అప్పుడు పియు వెళ్ళిపోయింది. నేను తనని ఇంట్లో డ్రాప్ చేద్దామని అనుకున్నాను, కానీ పియు మళ్ళీ తిరిగి వచ్చింది.
నేను దీనికోసం భోజనం. ఏంటిది? నువ్వు దాన్ని ఏం చేశావు?
నేనేం చేయలేదు, తనని తీసుకెళ్ళి వదిలేద్దాం పద.
లేదు లేదు భూషణ్, ఈ అమ్మాయి నువ్వు రేప్ చేసావని నేను వెంటనే పోలీసులకెళ్ళి అన్నీ చెప్పేస్తాను. ఈ పాపలో నేను జోక్యం చేసుకోను. నేను వెళ్తున్నా.
అరే పియో, పియో
వదలు.
చంపడం తానియా చూస్తుంది. అందువల్ల తానియాని కూడా చంపాలనుకున్నాను. తానియా ఎలాగో చనిపోతుంది కదా అని తను చచ్చే ముందు ఇంకాసేపు తనతో సంతోషంగా గడుపుదామని నేను అలా చేశాను.
తానియా బాడీని ముక్కలు ముక్కలుగా నరికి ఒక్కొక్క చోట పడేశావు. పీహూ బాడీని ఎందుకు వదిలేశావు?
నేను పియుని కూడా అదే చేద్దామనుకున్నాను. నేను తానియా బాడీ పార్ట్స్ని నేను బయటపడేయడానికి వెళ్ళినప్పుడు బయట పోలీసులు ఉండడం గమనించాను. అందువల్ల నేను చాలా భయపడ్డాను సార్. తానియా బాడీ పార్ట్స్ని విసిరేసి ఇంటికి వచ్చేసరికి రాత్రి అయిపోయింది. ఒకవేళ అప్పుడు నేను కటర్ స్టార్ట్ చేస్తే పక్కింటి వాళ్ళందరూ నిద్రలేస్తారు, నేను ఇరుక్కుపోయే అవకాశం ఉంది. కాబట్టి నేను పియుని బండిలో కూర్చోబెట్టుకుని తన బాడీని విసిరేశాను.
ఇద్దరిని చంపేశావు. పోలీసులు నిన్ను వెతుకుతున్నారు, అది నీకు తెలుసు. మూడో అమ్మాయిని హత్య చేయాలని నీకెలా ధైర్యం వచ్చింది?
సార్, నాకు మత్తెక్కినట్టయింది. ఏమైనా సరే ఆ అమ్మాయిని అనుభవించాలనుకున్నాను. ఆ సమయంలోనే నేను హేమని చూశాను. తను అక్కడ ఒంటరిగా వెళ్తుంది.
పంకజ్, కరడే, మీరు ఈరోజు వీడిని కొట్టే దెబ్బలకి ఇక్కడే వీడికి బుద్ధి రావాలి.
సార్, సార్ సార్ సార్, నన్ను వదిలేయండి.
ఆగరా, ఆగ.
సార్, అమ్మాయిల్ని ఎప్పుడూ సాఫ్ట్ టార్గెట్గానే చూస్తున్నారు.
అవును ప్రాచి, మన సమాజంలో ఒక భాగం ఇంకా అమ్మాయిల్ని ఈ విధంగానే భావిస్తున్నారు.
సార్, తానియా పియూకి జరిగినప్పుడు మనం ఆపగలుగుండే వాళ్ళమంటారా?
ఖచ్చితంగా అడ్డుకొని ఉండొచ్చు. ఒకవేళ అమర్ తానియాని సరిగ్గా పెంచుంటే అమరు తానియా గౌతమ్ దగ్గర ఆ విధంగా నడుచుకోకుండా ఉండుంటారు. గౌతమ్ మనసులో తానియాని కిడ్నాప్ చేయాలన్న ఆలోచనే వచ్చుండదు. ఇంకా పిహు విషయం చూస్తే కుటుంబానికి మగపిల్లలే చాలా గొప్పవాళ్ళు అని ఆ వసంత్ అనుకోకుండా అమ్మాయిలు కుటుంబానికి ముఖ్యమైన అనుకోనుంటే బాగుండేది. మన ఆలోచనలని మార్చుకోవాలి.